నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం సిరికొండ మండలం ముషీర్ నగర్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి లష్కర్ నాయక్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
చెప్పండి, మీ రాజకీయ ప్రస్థానం అనేది ఎలా మొదలైంది?
నాకు ఫస్ట్ నుంచి రాజకీయం చేయాలనే ఇష్టము. తెలిసినప్పటి నుంచి 95లో, 1995లో మాకు జీపీ సపరేట్ అయింది. అప్పుడు మా చిన్న తమ్ముడు కొడుకు రాములు అనే యూనియన్ మినిస్టర్ చేసినాం. అప్పుడు ఇక వాడికి అవసరం ఉండే ఇష్టం ఉండి చేసినాము. వాడి పేరు నుంచి ఇక అప్పటి నుంచి రాజకీయము చేసుకుంటేనే చూసుకుంటూనే వస్తున్నా. రెండుసార్లు ఎంపీటీసీగా చేసిన. కాకపోతే అప్పటి నుంచి ఊరు సేవ చేసిన అప్పటి నుంచి కూడా అనుభవం నాకు ఏమైనా మంచి జరిగినా చెడు జరిగినా మా వాళ్ళు తెలిసినా తెలియకున్నా ఎవరికి మా ఆపద సాపద వచ్చినా చూసుకుంటేనే వస్తున్నాం. రాజకీయం అప్పటి నుంచి చేసుకుంటేనే అవసరం చేసే అలవాటైనా కూడా రాజకీయం తెలిసే చేయాలని. ఇప్పుడు ఏంటంటే మా ఇప్పుడు సర్పంచ్గా జనరల్ వచ్చినప్పుడు ఇక మా విలేజ్ వాళ్ళకు అందరికీ నువ్వు చేయాలని ఇష్టపడి కోరుకున్నారు. ఇప్పుడు పోటీలో ఉన్నాము, ఒక వ్యక్తి పోటీలో ఉన్నారు. ఇక మేము ఈ ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ఎందుకు ఇప్పుడు నాకు పిల్లలు ఎదిగినారు, వాళ్ళు వాళ్ళు చేసి బతుకుతున్నాను, నేను గురు సేవలు చేయాలనుకుని దిగినాను. ఇప్పుడు కోసం అయితే ఎవరికేం ఆపద సాపద ఏది చేసినా ఊరు డెవలప్ కావాలా, ఊరు సేవ చేయాలని అనుకుని ఇప్పుడు దిగి సర్పంచ్గా పోటీ నిలబడ్డాను నేను.
అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే సర్పంచ్ పదవికి ఉండే వేతనమే చాలా తక్కువ. మరి అలాంటి పదవి కోసం కొంతమంది లక్షల్లో ఖర్చు పెడుతున్నారు. మరి దీని గురించి మీరేమంటారు?
ఇక ఎక్కువ శాతం మా విలేజ్కు చేయాలని, నువ్వు సేవ చేయాలని అనుకున్నారు. నేను కూడా చేస్తానని అనుకున్నాను. ఈ సంపాదన అయితే నాకు ఇది సంపాదన కావాలా చేయాలి కదా, చేసేదానికి చేసుకుంటూ పోయేదానికి అట్లనే చేసుకుంటూ పోతా, ఇక్కడికి వెళ్ళి గ్రామ పంచాయతీల సేవ చేస్తానికి చూసుకుంటూ ఉంటాను.
మీ ఇన్ని సంవత్సరాల రాజకీయ ప్రయాణంలో మీరు మీ గ్రామంలో చూసిన సమస్యలు ఏంటి? మరి సర్పంచ్గా గెలిచాక వాటిని ఎలా పరిష్కరిస్తారు?
పరిష్కారం ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నది, గవర్నమెంట్ ద్వారా వెళ్ళి ఇప్పుడు ఏం అవసరం పడ్డా కానీ నిధులు తెచ్చుకుంటా, ఎక్కడ ఏం అవసరం ఉంటుందో చేసుకుంటా, ఇబ్బంది ఎక్కడున్నా ఎక్కడ చూసుకుంటా చేసుకుంటా పోవాలని అనుకున్నట్లయితే.
అంటే చాలా మంది గత ప్రభుత్వ హయాంలో ఏంటంటే తాజా మాజీ సర్పంచ్లకి కొన్ని వేల కోట్ల నిధులు బకాయిల్లో ఉండి అప్పుల పాలయ్యామని చెప్పారు.
ఇప్పుడు అవును, విన్నాం.
మరి ఇంత ధైర్యంగా మీరు ఎలా ముందుకు వచ్చారు?
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు సేవ చేయాలని నాకు అనిపించింది. విలేజ్కి చేసిన కాడికి చేసిన ఇంత ముందు ఇద్దరు మూడు సర్పంచ్లు పోయారు, వాళ్ళకు తోచిన వాళ్ళు చేశారు. నాకైతే ఎటు కూడా మొత్తం మీద ఊరి మీద సేవ చేయాలని అనిపించింది, చేస్తానే నిలబడ్డాను, ఇలా చేయాలని పోటీలో ఉన్నాను.
కాకపోతే అనుభవం ఉండి నాకు ఇంత వరకు చేసిన 2 సార్లు ఎంపీటీఎల్ చేసిన వర్కులు ఉన్నాయి. పోన్లే మా వాళ్ళకి ఎవరికి మా ఆపద నేను చూసుకుంటా పోయినా, వాళ్ళకు హెల్ప్ చేసిన, ఆపద సాపద వచ్చినా అందరినీ చూసుకుంటాను, మంచి హెల్ప్ చేసుకుంటా. పాపం వాళ్ళు కూడా నాతోని, నేను కూడా వాళ్ళతోని, అందరి అభిప్రాయాలతోని అందుబాటులో పని ఉండి కూడా పని చేసిన, ఇప్పుడు కూడా ఏ దానికి ఆపద సాపద వచ్చినా అందుబాటులో ఉండి కూడా పని చేస్తాను. విలేజ్లో నేను ఉన్నప్పుడు కూడా ఇంతకుముందు ఎంపీటీసీ 2 సార్లు ఉన్నప్పుడు సీసీ రోడ్లు చేసినాను, కలవట్లు చేసినాను. ఉన్నస్పేటలో జీపీ ఉన్నప్పుడు కూడా నేను ఉన్నస్పేటకి జీపీ ఉంటే కూడా వార్డు మెంబర్ ఉండే కూడా ఆడికెళ్ళి జీపీలోకి వెళ్ళి ఉన్నస్పేటలో జీపీ ఉన్నప్పుడు గట్టలు ఆడికెళ్ళి తీసుకొచ్చి కూడా నిధులు తెచ్చి కూడా గట్టలు చేయించిన నేను. అప్పుడు మున్నాస్పేటలో జీపీ ఉండే 95 కన్నా ముందు జీపీ ఉండే మాకు, అప్పుడు ఉన్నస్పేట ఉండే. అప్పుడు ఆడికెళ్ళి నిధులు తెచ్చి కూడా విలేజ్లో గట్టర్లు సైడ్ చేయించిన అవి కూడా మురికి కాలువలు. ఇప్పుడైతే ప్రస్తుతం నేను ఇప్పుడు గెలిచిన తర్వాత అనుకునేది ఏంటంటే మాకు చాలా ప్రాబ్లం మిషన్ భగీరథ. మాకు ఇప్పుడు సిరికొండకి వెళ్ళి కొండాపురికి వెళ్ళేశారు. చాలా అప్పుడప్పుడు చాలా సార్లు పైపులు వలికి కష్టం అవుతున్నాయి. తిందెలవాయికి వెళ్ళి మాకు ఇక్కడ గడ్కోలు పూసల తండాకి వెళ్ళి మాకు హాఫ్ కిలోమీటర్ దూరం లైన్లో ఉన్నది. అది మిషన్ భగీరథ, అది ఒకటి చేయాలని నాకు నేను. ఇప్పుడు మా గుడి మందిరి కాడికి వెళ్ళి జీపీ దాకా సీసీ రోడ్లు ఇక్కడ బురదలు అవుతున్నాయి అప్పుడప్పుడు. ఇది నాకు మెయిన్ చేయాలని అనుకున్న మనసులో ఉన్నది. అది ఫస్ట్ ఈ 2-3 కరెంట్ దీపాలు కొన్ని అప్పుడు ఉంటే ఇప్పుడు లేవు. విలేజ్లో 3 పేజీల లైన్లు లేదు. అవి కొత్త పాత వైర్లు తీసేసి ఆ పగులు మొత్తం తీసేసి ఆ వైర్లు అయితే ఫోన్లు కానీ వైర్లు కానీ కొత్త పాత అవి చేయాలని అనుకున్నాను. అట్లా మనసు నేను చూసిన వర్కులని.
ఓకే, అంటే మీరు ఇవన్నీ సమస్యలు చెప్పారు కదా, మరి గత పాలకులు పరిష్కరించలేని సమస్యల్ని మీరెలా పరిష్కరిస్తారు అనుకుంటారు?
చేస్తాను నేను తిరిగి కష్టపడైనా కానీ ప్రభుత్వం ఉన్నది, ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఎట్లా ఏ విధంగా తెలుసుకొని ఎట్లా మద్దతు తీసుకొని చేయగలుగుతానని అనుకుంటున్నాను. అట్లా చెప్పి గ్రామ ప్రజలే కోరుకుని నమస్కారం చేసి నా ఉంగరం గుర్తు కొట్టేసి నాకు గెలిపగలిగితే నేను అందుబాటులో మీకు రుణపడి ఉండి ఉండి కూడా నేను చేయగలుగుతాను.
ఓకే.
అందుబాటులో ఉండి ఏ బాధలు వచ్చినా కానీ నేను చేయగలుగుతానని కోరుకుంటున్నాను.